Om Sai Ram. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజున బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, నీవు కోరిన కోరిక తీరకపోతే దైవాన్ని మార్చి వేరే దైవాన్ని ఆశ్రయిస్తావా బిడ్డ? అసలు ఎవరు నీవు, నీ యొక్క కర్మ సిద్ధాంతం ఏమిటి అనేది ఈ వీడియోలో చెబుతాను, తెలుసుకో అనేసి ఒక చక్కని సందేశాన్ని అయితే బాబాగారు మనకు తెలియజేయబోతున్నారండి. ఈ సందేశాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సనాతన ధర్మం ప్రకారం కర్మ అనేది ఒక సృష్టి ధర్మం. ప్రకృతి గుణాల వల్లనే కర్మలు నిర్వహించబడతాయి. మానవుడు స్వతంత్రుడిగా కర్మబద్ధుడు. కర్మ ఫలితంతోనే జన్మ ఆధారపడి ఉంటుంది. ఈ జన్మలో అనుభవించగా మిగిలిన కర్మ ఫలితాన్ని మరో జన్మలో అనుభవించక తప్పదు బిడ్డ. జీవుల కష్టసుఖాలను, లాభ నష్టాలను ఆ భగవంతుడి కారణం కాదు బిడ్డ. భార్య బిడ్డలు, బంధుమిత్రు సమ్మేళనాలు గత కర్మ ఫలితాలే. అసలు నీవు ఎవరు, నీ యొక్క కర్మ సిద్ధాంతం ఏమిటి, ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న ఉదాహరణ తెలుపుతాను వినుబిడ్డ. 64 లక్షల జీవకణాలు తల్లిలోనికి ప్రవేశించగా అందులో కేవలం ఒక్కటి మాత్రమే తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుంది. అది కూడా ముండాన్ని కోల్పోయి శిరస్సు వరకే ప్రవేశిస్తుంది. ప్రవేశించిన తరువాత కేవలం 24 గంటల్లో అండాన్ని పట్టుకొని బ్రతకపోతే అది ముక్కలై బయటకు వస్తుంది తల్లి. ఇది ఒక పోరాటం. ఈ పోరాటానికి మనకు దేవుడు ఇచ్చిన సమయం కేవలం 24 గంటలు. నిలిచినావా బ్రతుకుతావు, లేదా ముక్కలై బయటకు వచ్చేస్తావు. అలా రూపం లేని కణం రూపం చెంది బయటకు వచ్చి రూపాన్ని పొందుతుంది. కాళ్ళు చేతులు కదపలేని నోటితో ఏం చేసినా భరించాలి. క్రమంగా దేహం పెరుగుతుంది, దేహం మీద మోహము పెరుగుతుంది. ఈ దేహం నాదే అంటావు. అసలు నీవు అలా అనడానికి దేహంలోని ఏ భాగం నీ మాట వింటుంది? నిజానికి ఏ భాగము వినదు. వినాలి అని ప్రయత్నిస్తే అంతా మారిపోతుంది బిడ్డ. చిన్నప్పుడు 2 అడుగులుగా ఉన్న దేహం క్రమంగా 6 అడుగులు అవుతుంది. అందంగా మారుతుంది. క్రమంగా అందం మందగిస్తుంది. తిరిగి ముడతలు పడి ఒక్కొక్క అవయవం చొప్పున వేగాన్ని తగ్గించుకొని అసలు పని చెయ్యవు. మరి ఈ దేహం నీదే కదా, మరి ఎందుకు మొరాయిస్తుంది? ఈ దేహం నీది అయినప్పుడు ఎందుకు నీ మాట వినడం లేదు? దేహం నీదే అన్నప్పుడు ఎందుకు చివరికి వదిలి వెళ్ళిపోతున్నావు? ఎందుకో చెప్పనా బిడ్డ? అసలు ఈ దేహం నీదే కాదు.
ఇది నీకు దేవుడు ఇచ్చిన ఒక వరం మాత్రమే. ఈ వరాన్ని కేవలం మనం ఉపయోగించుకోవాలే కానీ ఈ దేహం నాది, నేనే శాశ్వతంగా ఉండిపోతాను అని అనకూడదు. ఏ కారణం చేత వస్తామో తెలియదు. ఇలాంటప్పుడు నీకు ఉన్న బాధ్యతలు నీవు సక్రమంగా నిర్వచించు. శాస్త్రాలు ఏమి చెప్పాయో వాటిని అనుసరించు. ఈ సృష్టి పరమాత్ముని అని తెలుసుకో. రూపం లేకుండా తల్లి గర్భంలోకి ప్రవేశించి రూపం పొందిన నీవు ఎన్నో కార్యాలు చేస్తావు. చివరికి మాత్రం నీవు ధరించిన రూపం ఇక్కడే వదిలి వెళ్ళిపోవాలి. నిజానికి ఇక్కడ ఉన్నది నీవు కాదు, నీకు ఆ పరమాత్మ ఇచ్చిన ఒక గొప్ప వరం అని నీవు గ్రహిస్తే నీవు ఎన్నో సమస్యల నుండి బయటపడవచ్చు. రూపానికి ముందు నీవు ఉంటావు, రూపం వదిలేసిన తరువాత నీవు ఉంటావు. ప్రతి చోట నీవు అనేవాడివి లేకపోతే అసలు రూపమే ఉండదు. ఈ దేహం దేవుడు ఇచ్చిన ఒక వరం. ఆయనే ఆ దేహానికి అవసరమైనవి అన్నీ ఇస్తాడు. ఆయనే సృష్టిస్తాడు. ఆయనే కాలం పూర్తి అయ్యాక నాశనము చేస్తాడు. ఈ దేహాన్ని ధరించినంత కాలం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ దేహాన్ని ఇష్టం వచ్చిన విధంగా చేస్తే అధికారం అయితే ఎవరికీ ఉండదు. ఈ దేహంలో ఉన్నవి అన్నీ కూడా భాగాలు ఆ దేవుని ఆజ్ఞ ప్రకారమే నడుస్తాయి బిడ్డ. ఆయన ఆగమన్నప్పుడు అన్నీ ఆగిపోతాయి. కాబట్టి ఆ నీవు ఎవరో తెలుసుకో. అసలు నీకు ముఖ్యంగా తెలియాల్సింది ఇక కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం విషయానికి వస్తే జీవులకు దేహం ఉన్నప్పటికీ జీవుడు కర్మబద్ధుడు. కర్మలు మారడం కంటే కర్మలు చేయడమే మేలు. కర్మ చేయకపోతే జీవనమే సాగదు. జీవులు కర్మ చేయకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు. కర్మల వల్ల ఫలం తప్పదు. కాబట్టి సత్కర్మలు చేయడం అలవరుచుకోవాలి. ప్రతిఫలాన్ని ఆశించకుండా కర్మఫలాన్ని అనుభవించడం ద్వారా జీవుడు క్రమేణా జన్మ అధైర్యాన్ని పొందగలడని చెప్పినదే మన సనాతన ధర్మం. అజ్ఞానులు కర్మలలో మునిగి ఎలా జీవిస్తారో జ్ఞానులు కూడా పక్క వారి శ్రేయస్సు కోరుతూ అలాగే కర్మలు చేయాలి. కర్మలలో మునిగిపోయిన వారికి ఆక్షేపించకుండా, సత్కర్మలు ఆశ్రయించకుండా జ్ఞానులను ప్రోత్సహించాలి. అహంకారం వల్ల తానే అన్నిటికీ కర్తని అని అనుకుంటారు అజ్ఞాని. కానీ గుణకర్మలు తత్వం తెలిసిన వారు ఎవ్వరూ కూడా వాటిలో చిక్కుకోరు. కర్మ ఫలితాన్ని కోరుకునేవారు దేవతలను ధూపదీప నైవేద్యాలతో ఆరాధిస్తారు. ఆరాధిస్తూ తమ కోరికలను నెరవేర్చమని వేడుకుంటారు. కొన్ని కోరుకున్నవి తీరిన తరువాత ఆరాధనతో కొంత ఆడంబరాన్ని పెంచుకుంటారు. 10 మందికి తన ఆడంబరాన్ని చూపే ప్రయత్నానికి తెలియజేస్తుంటారు. దేవుడు నావాడే అని భావిస్తారు.
వాటిలో వారు కోరుకున్నవి కొన్ని జరగకపోతే మాత్రం ఇక దేవుణ్ణి నిందించడం అయితే ప్రారంభిస్తారు. నెమ్మదిగా కోపం పెంచుకుంటారు. మెల్లగా నెమ్మదిగా మర్చిపోయి వేరే దైవాన్ని నమ్ముకుంటారు. ప్రస్తుతం జరుగుతున్నది ఇదే బిడ్డ. అంటే తల్లి, తాము చేస్తున్న కర్మల వలన అది బయటపడుతుంది. వ్యక్తిలో దాగు ఉన్న గుణాలు బయటపడతాయి. ఎంత మూర్ఖత్వం ప్రదర్శించినా అది ఏదో ఒక టైంలో అనుభవించక తప్పదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, కర్మలు అనేవి శాశ్వతం కాదు. కాలానుగుణంగా కర్మలు మారుతూ ఉంటాయి. కాబట్టి వాటి ఫలితాలు కూడా తాత్కాలికాలే. అంటే మనిషి కర్మలు చేయడం కానీ చేయకపోవడం కానీ ముఖ్యం కాదు. తన యొక్క మనసులోని వ్యర్థాలను తొలగించడమే ముఖ్యం అని తెలుపుతుంది. వాటిని అన్నిటినీ కూడా మనస్ఫూర్తిగా తొలగించేసాకే ఏ కర్మ అయినా అది వ్యర్థమే. అజ్ఞాని తాము చేసే మంచి పనుల వల్ల కర్మలు ఫలితాన్ని అనుభవించక తప్పదు. దానికి ఈ జన్మ చాలకపోతే మరో జన్మ ఎత్తక తప్పదు. దానినే ప్రాణార్థక కర్మ అని అంటారు. జ్ఞానులు ఆత్మస్థితిలో ఉండి ఏ కర్మలను ధ్యానించకుండా దైవబుద్ధితో కర్మలను చేస్తారు. సాధనతో తన ఆత్మజ్ఞానమును పొంది విముక్తి పొందుతారు. దానివల్ల ఎటువంటి కోరికలు లేకుండా భావాలను వ్యక్తం చేసే ఏ కర్మ అయినా కర్మయోగంగా మారిపోతుంది. కర్మయోగం వలన బంధం కలగదు. జ్ఞానం పెరిగి ఒక స్థితి కలుగుతుంది. అలా జరిగినప్పుడు కర్మతో పని ఉండదు. కొందరు లోక కళ్యాణం కొరకు కర్మలను చేస్తారు, కొందరు చెయ్యరు. వారు కర్మను అకర్మగా, అకర్మను కర్మగా భావిస్తారు. అంటే వారు చేసే కర్మలు చాలా ఘోరంగా ఉంటాయి. వాటికి కర్మ బంధం ఉండదు. బిడ్డ, అష్ట ఐశ్వర్యాలను భోగభాగ్యాలను అనుభవించే వారికి కూడా కాలరూపమే అదే ఒక మృత్యువులాగా ఎప్పుడూ కబళిస్తూ ఉంటుంది. వారు సకల సౌభాగ్యాలను అనుభవించడానికి కారణం వారి యొక్క పూర్వజన్మ కారణం అని పురాణాలు చెబుతున్నాయి. పూర్వజన్మ కర్మ ఫలితాన్ని దేవతలు సైతం తప్పించుకోలేరు. దానికి ఉదాహరణ ఒకటి తెలుపనా? అలనాటి ఇంద్రుడు దృశ్యాసురుడు అనే రాక్షసుని చంపగా వృత్తాంతం దోషం అతనిని వెంటాడగా నీటిలో దీనితో ఇంద్రుడు ప్రీతచిత్తుడై పరిగెత్తి మానస సరోవరంలో ఒక తామర పువ్వులో దూరి ఆ పువ్వులలో కలిసిపోయి 1000 సంవత్సరాలు అజ్ఞాతవాసం చేసి కర్మ ఫలితాన్ని అనుభవించాడు. ఇలా ఇది ఒకటే కాదు బిడ్డ, ఎందరో దేవతలు కూడా కర్మ ఫలితాన్ని అనుభవించారు. దేవతలు సైతం కర్మ ఫలితాన్ని అనుభవించిన వారే. దేవతలు సైతమే కర్మ ఫలితాన్ని అనుభవించగా మానవ మాత్రమైన మనం ఎంతటి వాళ్ళం చెప్పండి? మనకు కర్మ ఫలితాలు తప్పకుండా నిర్వర్తిస్తాయి. కాబట్టి ఎవరికి వారు జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి కూడా ఎటువంటి ద్రోహాలు అన్యాయాలు చేయకూడదు.
ఉన్నటువంటి ఈ చిన్న జీవనాన్ని ఆనందంగా సాగించండి. ఇకపై అన్నిటికీ కూడా నేను మీకు తోడుగా ఉంటాను. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ అని ఒక చక్కని సందేశాన్ని బాబాగారు అయితే మనకు తెలియజేశారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Please support my channel. Please subscribe my channel.